ఇక ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర ఇరుక్కుపోయిన బోట్లను పైకి తీయడం ఎలా? ఇదే ఇప్పుడు ఇంజనీర్ల ముందున్న బిగ్ ఛాలెంజ్. బోట్ల తొలగింపు ప్రక్రియ నిపుణుల నైపుణ్యానికి ఇప్పుడు పెను సవాల్ విసురుతోంది. నిన్నటి నుంచి ఈ ఆపరేషన్ యుద్ధ ప్రాతిపదికన జరుగుతూనే ఉంది. డైవింగ్ టీంలు, అండర్ వాటర్లో కటింగ్ ఎక్విప్మెంట్లు, స్పెషలిస్టులు అంతా కూడా పదుల సంఖ్యలో యాక్షన్లోకి దిగి తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. సో ప్లాన్ ఏలో భాగంగా నిన్న క్రేన్లతో బోట్లను పైకి లేపడానికి చాలా ట్రై చేశారు. భారీ క్రేన్లు వినియోగించినా కూడా గేట్లకు అడ్డంగా పడిన పడవలు ఇంచు కూడా కదలలేదు. ఒకేసారి 100 టన్నుల బరువుని అవలీలగా ఎత్తగలిగే 2 క్రేన్లు ఆ పడవల్ని కదిలించలేకపోయాయి. సో బాహుబలి క్రేన్లు 5 గంటల పాటు సాయశక్తులా ప్రయత్నించినా కూడా నిరాశ ఎదురైంది. సో ఒక్క పడవనైనా తొలగిద్దామనుకున్నా ఏదీ సాధ్యపడలేదు. బరాజ్ పై నుంచి 2 భారీ క్రేన్లు, పక్క నుంచి మరో 2 క్రేన్లు, కింద సిబ్బంది, ఇలా 4 వైపుల నుంచి ఎంత ప్రయత్నించినా, ఎంత లాగడానికి ట్రై చేసినా కూడా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. సో ఇది వర్కౌట్ కాదని నిన్ననే ఈ ప్రయత్నాన్ని ఆపేశారు. ఇక ఎలాగైనా పడవలనైతే బయటకు తీయాలి కదా. సో ఇప్పుడు ఇదే లక్ష్యంతో ప్లాన్ బిని అమలు చేసేందుకు అధికారులు రంగంలోకి దిగారు. సో ప్లాన్ బి ఏంటంటే ఎయిర్ బెలూన్స్ తో బోట్లని పైకి తీసుకురావడం. అక్కడ 3 బోట్లు ఒకదానికొకటి చిక్కుకుపోవడంతో, ఇంతకుముందు అధికారులు చెప్పారు 3 బోట్లు నైలాన్ తాడుతో వాటిని కట్టేశారని చెప్పారు. సో ఆ 3 ఒకదానికొకటి చిక్కుకుపోవడంతో ముందు వాటిని కట్ చేసి వాటి మధ్య గ్యాప్ ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఆ గ్యాప్ నుంచి బోట్ల కింద బెలూన్స్ పంపిస్తారు. ఆ తర్వాత బెలూన్లో ఎయిర్ ఫిల్ చేసి బోట్లని పైకి వచ్చేలాగా చేసి అక్కడి నుంచి వాటిని లిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఈ ప్లాన్ బి అయినా వర్కౌట్ అవుతుందా అన్నది మనం చూడాలి. అధికారులు అయితే అవుతుందన్న హోప్తోనే ఉన్నారు. 50 టన్నుల బరువునైనా పైకి ఎత్తగలిగే క్రేన్లు చేయలేకపోయిన పనిని ఎయిర్ బెలూన్లు ఎలా చేస్తాయంటే సాధ్యమే కానీ అంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. సో ఒక్కొక్క పడవ బరువు 40 టన్నులు ఉండడం వల్ల ఈ ప్రక్రియ అంత ఈజీగా ఏం జరిగేలా కనిపించట్లేదు. ఒక్కొక్క ఎయిర్ బెలూన్ కనీసం 10 టన్నుల బరువుని పైకెత్తగలదు కాబట్టి సో అలాంటివి ఒక 10-12 బెలూన్లతో ఈ ఆపరేషన్ చేయొచ్చని అధికారులు అంటున్నారు. ఎయిర్ బెలూన్స్ తో బోట్లను పైకెత్తిన తర్వాత వాటిని ఒడ్డుకు తీసుకొస్తారు. ఆ తర్వాత బోట్ని సగానికి కట్ చేసి అక్కడి నుంచి తరలిస్తారు. ఇలా 3 బోట్లను పైకెత్తి కట్ చేసి బయటకు తీసుకురావడానికి 3 నుంచి 4 రోజులు పట్టే అవకాశం ఉంది. అండ్ చాలా మంది దీనికోసం శ్రమించాల్సి ఉంది. ఇవాళ ఉదయాన్నే ఈ ఎయిర్ బెలూన్ ఆపరేషన్ అయితే స్టార్ట్ అయింది. డైవర్లు ఆక్సిజన్ సిలిండర్స్ తో పాటు నదిలోకి దూకి అక్కడ బెలూన్స్ ని అమర్చే ప్రదేశం కోసం వాళ్ళు గాలిస్తున్నారు. ఒక అనుకూలమైన ప్రదేశాన్ని చూసి అక్కడ బెలూన్లను అమర్చి బరాజ్ పై నుంచి ఎయిర్ పంపింగ్ చేయాలి. అలా ఎయిర్ బెలూన్స్ తో గాలి నిండే కొద్దీ ఆ బోటు పైకి తేలుతుందని అక్కడున్న అధికారులు, నిపుణులు ఒక అంచనా వేస్తున్నారు.
ఎలా ఉందో చెక్ చేస్తారండి డ్రైవర్స్. వెళ్ళిన తర్వాత దీన్ని రెండు పీసులుగా కట్ చేయడానికి ట్రై చేస్తామండి.
కట్ చేస్తే ఎంత ప్రాసెస్, ఎంతసేపు అవుతుంది కటింగ్, ఎంతసేపు నడుస్తుంది?
ఈ రోజు ఈవినింగ్ లోపు బోట్ రెండు ముక్కలు అవుతుంది.
ఒక బోట్ ఇంకా 3 ఉన్నాయి కాబట్టి 2-3 రోజులు పట్టొచ్చా?
ఒక బోట్ రెండు ముక్కలు చేయొచ్చు. 2-3 రోజుల్లో కంప్లీట్ అయిపోవచ్చు.
ఓకే, ఆ తర్వాత ఎలా బయటికి తీస్తారు?
దీనికి రోప్ పార్టీ ఒకటి ఉంటుందండి. వాళ్ళు ఒడ్డు నుంచి యాంకర్లు వేసి దీన్ని ఒడ్డుకు లాగుతారండి. ఆ ప్రాసెస్ నడుస్తుంది.
అక్కడ నుంచి వాళ్ళు కూడా లోపల నీళ్ళలో నుంచి లాగుతారు.
నీళ్ళల్లోంచి మేము రోపులు పాస్ చేసేస్తే వాళ్ళు ఒడ్డు నుంచి లాగుతారండి.
మీకు ఇది ఎక్స్పీరియన్స్ ఉందా బాగా?
ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలా చేసే ఉంటాం.
అంటే ఇప్పుడు ఫ్లో ఉంది కదా వాటర్ బాగా, అంటే మీకు దాన్ని ఎదురీది వెళ్ళడం అనేది కష్టం కాదా?
ఇది అలవాటైన పని. మేము డ్రైవర్స్ ఇప్పుడు ఇదే పని మీద ఉంటాం కాబట్టి ఇది మాకు అంతగా అనిపించదు.